పర్పస్ జాగ కొనుక్కున్నాను. ఆ జాగలో ఆ, నా- నేను కొనుక్కున్న నూట తొంభై ఎనిమిది ఎకరాల ముప్పై ఏడు గుంటలకు గాను అందులో ఆ, నాలుగు వందల two forty four B by టూను టూను తీసుకుపోయి వాళ్ళు ఫోర్ ట్వంటీ ఫోర్ బిను తీసుకెళ్లి సీల పడేసి వాళ్ళు ఇల్లీగల్ గా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కర్రె వెంకటయ్య గారు, వీరయ్య గారు, ఉపేందర్ రెడ్డి, ఆ, ఇంకో ఆయన పేరు ఖలీల్ ఖలీల్ అని చేసుకొని వాళ్ళు లేని అనర్హులతోటి అర్హులు కాకు అనర్హులతోటి రిజిస్ట్రేషన్ చేసుకొని ఇప్పుడు వాళ్ళు వచ్చి మా దగ్గరికి వచ్చి నా దగ్గర పాస్బుక్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, ఎవరు చెప్పుకున్నా చేసుకోపో అని చెప్పి జేసీబీలతోటి మిషనరీ పెట్టి మొత్తం గ్రీనరీ పాడేసి మొత్తం పాడేసి నా యొక్క ఫెన్సింగ్ ను ఇరగొట్టి మమ్మల్ని భయభ్రాంతులు చేసి ఎవరైనా వస్తే చంపుకోపోండి, ఏమని చేసుకోపోండి అనుకుంటా మా ముంగట్నే మా వాళ్ళు రికార్డ్ చేస్తుంటే కూడా రికార్డును ఇది ఇరగొట్టి పక్క పడేసి వాళ్ళు నూకేసి మేము ఆ టైంలో భయపడి మేము సపోజ్ అంటే అయ్యా సరే వీళ్ళు ఇది పెద్ద ఇది ఉన్నది మనం ఎందుకు అని చెప్పి సాఫ్ కాము పోయి ఇప్పుడు మేము మీడియా ముందుకు వచ్చింది. అందుకని ఇవి అన్నిటికీ చూపెట్టి ఎవిడెన్స్ సహా చూపెట్టున్నాం. మా మీడియా మిత్రులు మీకు ఒక్కటే మా రిక్వెస్ట్ ఏంటంటే ఇది న్యాయం చేయండి, మమ్మల్ని కాపాడండి.
రైట్.